హాయ్, హలో, నమస్తే, welcome back to our channel MSR dairy. Friends, ఈరోజైతే సంక్రాంతి పండుగ సందర్భంగా అయితే మా ఊర్లో అయితే ఆటల పోటీలు అయితే పెట్టడం జరిగింది. సో ఫ్రెండ్లీ నేచర్ ఉండాలని చెప్పేసి కొంతమంది మనకు వాట్సాప్లో కొంచెం మన ఊరు వాట్సాప్ గ్రూప్లో కొంచెం చర్చ చేసినారు. సో ఒక తమ్ముడు అయితే ఇన్స్టా రీల్ అయితే పెట్టిండు. సో దానివల్ల అటు ఇటు సో మొత్తానికైతే ఒక వాలీబాల్ పోటీలు ప్లస్ మహిళలకైతేనేమో మా ముగ్గుల పోటీ అయితే పెట్టడం జరిగింది. సో ఫైనల్లీ ఈ ఈవెంట్ ఆర్గనైజర్ చేయడానికి వచ్చేసి మనకు బొల్లం స్వామినాథ్ అని అతనైతే ఆర్గనైజ్ చేస్తున్నాడు. సో దీనికి స్పాన్సర్ వచ్చేసి మందుల బీరప్ప. అప్పుడు వాలీబాల్ పట్టుకున్న అతనే స్టార్ట్ చేస్తున్నాడు చూడండి. సో మ్యాచ్లు అయితే స్టార్ట్ అయినాయి. సో మొత్తానికి మ్యాచ్లు అయితే మనకు 8 టీములు వచ్చినట్టుంది దాదాపుగా. సో ప్రతి మ్యాచ్ కూడా బాగా ఇంట్రెస్ట్గానే సాగింది. 8 టీములలో కూడా మంచిగానే పర్ఫామ్ చేసిర్రు. లాస్ట్ వరకు అయితే నేనైతే చూశాను. కొంతమంది ఏమో రెగ్యులర్గా ఆడుకునే ప్లేయర్ కొంతమంది ఉన్నారు. కొంతమంది జనరల్గా ఫ్రెండ్లీగా సరే మ్యాచ్ పెట్టారు కదా మనం కూడా ఆడాలనే ఉద్దేశంతో కొంతమంది వచ్చినారు. సో ఏది ఏదేమైనా కానీ ఫ్రెండ్లీగానే సాగింది వాతావరణం అంతా. సో ఫైనల్ విషయానికి వచ్చేస్తే మనకు ఫైనల్లో మందుల స్వామి టీం ఒకటి, రాయల శరత్బాబు టీం ఒకటి, రెండు టీంలు అయితే ఫైనల్కి అయితే వచ్చినాయన్నమాట. సో ఫైనల్ అనేది ఫైనల్గానే సాగింది బాగా. ఎందుకంటే ఫైనల్ అనేసరికి చాలా వరకు ఉత్కంఠతే నిజంగా బయట వాతావరణం ఎలాగ ఉంటుందో ఇలా ఇక్కడ కూడా మనకు ఈ వాలీబాల్లో కూడా అట్లానే జరిగింది. ఎందుకంటే నువ్వా నేనా అన్నట్టు పోటీగా అయితే జరిగింది వాస్తవానికి. మొత్తానికైతే మందుల స్వామి టీం అయితే ఫస్ట్ ప్రైజ్ గెలుచుకుంది. సెకండ్ ప్రైజ్ వచ్చేసి రాయల శరత్బాబు టీం అయితే సెకండ్ ప్రైజ్ అయితే గెలుచుకుంది. ప్రైజ్ మనీ వచ్చేసి మనకి ఏంటంటే ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి 5,016, సెకండ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకైతే 3,016 డిక్లేర్ అయితే చేసినారనమాట. మందుల బీరప్ప దీనికి స్పాన్సర్గా వ్యవహరించినారు. సో మొత్తానికైతే ఇగో ఈ టీం అయితే గెలిచిందండి. ఇది మందుల స్వామి టీం అనమాట. ఇదైతే ఈ టీం అయితే గెలిచింది. సో వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి. అలాగే ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఉంటుంది చూడండి. ఇది వచ్చేసి సెకండ్ ప్రైజ్ రాయల శరత్ బాబు ఆయన టీం అది. ఇది వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ ప్రైజ్ అండి మందుల స్వామి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much.